ఈరోజు క్లాస్లో మనం ఆగు, ఆగండి, ఆపు, ఆపండి ని హిందీలో ఏమంటారు నేర్చుకుందాం. రుకో, ఆగు, రుకియే, ఆగండి. రోకో, ఆపు, రోకియే, ఆపండి. నువ్వు ఇక్కడే ఆగు, తుమ్ యహీ రుకో. నువ్వు, తుమ్, ఇక్కడే, ఇక్కడేని హిందీలో యహీ అంటారు. యహీ ఆగు, రుకో. తుమ్ యహీ రుకో. నువ్వు ఇక్కడే ఆగు. మీరు అక్కడే ఆగండి. ఆప్ వహీ రుకియే. మీరు, ఆప్, అక్కడే, వహీ, ఆగండి, రుకియే. మీరు అక్కడే ఆగండి. ఆప్ వహీ రుకియే. బండి ఆపు, గాడి రోకో. బండిని హిందీలో గాడి అంటారు. గాడి. బండి ఆపు, గాడి రోకో. పని ఆపండి, కామ్ రోకియే. పనిని హిందీలో కామ్ అంటారు. పని ఆపండి, కామ్ రోకియే. ఇప్పుడు నేను మీకు క్వశ్చన్ అడుగుతాను. మీకు సమాధానం తెలిస్తే తప్పకుండా కమెంట్ చేసి ఆన్సర్ చెప్పండి. కార్ ఆపండి ని హిందీలో ఏమంటారు? కమెంట్ చేసి తప్పకుండా చెప్పండి. ఇలానే హిందీ మాట్లాడడం నేర్చుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ మరియు వీడియోని లైక్ చేయండి. నమస్కారం.